నమస్తే, welcome to our channel. తంత్ర జ్యోతిష్య నిపుణులు Rukmangadhara Rao గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
అయితే మనిషి జీవన గమనాన్ని మార్చే గ్రహాల అనుకూలతలు కోసం పాటించాల్సిన పరిహారాలు ఒక సిరీస్గా చేస్తున్నాం మనం. దానిలో భాగంగా రవిగ్రహం గురించి చాలా చక్కగా వివరించారు. ఇప్పుడు చంద్రగ్రహం అనుకూలించాలంటే చంద్రుడు మానసిక స్థితి కారకుడు అని కూడా అంటూ ఉంటారు. సో చంద్రగ్రహ అనుకూలతల కోసం ఏ పరిహారాలు పాటించాలో చెప్పండి.
చంద్రమా మానసో జాత అన్నారు. చంద్రుడు మనసు కారకుడు. చంద్రుడు లేకపోతే మనకి జన్మే లేదు. ఎందుకంటే చంద్రుడు తల్లిని సూచిస్తాడు, రవిగ్రహం తండ్రిని సూచిస్తే చంద్రుడు తల్లిని సూచిస్తాడు.
చంద్రుడు తల్లిని సూచిస్తారు.
మన తల్లి మనకు చంద్రుడు ఆకాశంలో ఉన్నాడని అనుకుంటాం, మన పక్కనే మనకు జన్మించిన తల్లే మనకు చంద్రుడు. తల్లి దీవెన అంటే అది దానికన్నా చల్లని దీవెన ఇంకొకటి ఉండదు. అందుకే నేను కూడా మన ఛానల్కి వచ్చినప్పుడు మాతృదేవోభవ పితృదేవోభవ నన్ను, ఎందుకంటే మొదటి దైవం మొదటి గురువులు వాళ్ళే. వీళ్ళని విస్మరించి మనం ఏ ఆలయానికి వెళ్ళినా ఫలితం రాదు. ఆలయంలో పరివార దేవతలను ఉంటారు. పరివార దేవతలు అంటే ద్వారపాలకులు. ఆలయం పైన అక్కడక్కడ కొన్ని కొన్ని విగ్రహాలు ఉంటాయి.
అవును ఉంటాయి.
వాళ్ళంతా పరివార దేవతలు. వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఒక పేరు ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక వర్క్ వాళ్ళు నియమించుంటారు. మూల విరాట్టు పరదేవతలు. వాళ్ళందరూ కూడా మనం ఆలయానికి వెళ్ళిన వాళ్ళని డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. కనీసం ఇక్కడ వస్తున్న వ్యక్తి వాళ్ళ తల్లిదండ్రులు కనీసం సేవ చేస్తాడా, కనీసం వాళ్ళ తల్లిదండ్రుల పైన రెస్పెక్ట్ ఉందా లేదా అన్నీ వాళ్ళు నోట్ చేస్తారు. నోట్ చేసి వీళ్ళ అమ్మా నాన్నే చూడని వ్యక్తికి ఇక్కడ వచ్చి ఓ వంద కొబ్బరికాయలు కొడుతున్నాడు, జన్మనిచ్చిన తల్లిదండ్రులనే ఇతను చూడలేదు, మరి ఇతనికి మనం ఏమని సహాయం చేయాలనేసి అమ్మవారు స్వామివారికి చెప్తుంది. వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు, మనలాగే మాట్లాడుకుంటారు. నిజమే, డబ్బు గర్వంతో వంద కొబ్బరికాయలు కాకపోతే ఒక లోడు కూడా కొడతాడు రోడ్డుకు అడ్డంగా. ఆడ తల్లి చూస్తే ఇంట్లో ఏడుస్తూ ఉంది, తండ్రికి కనీసం ఇతను బట్టలు కూడా సరిగ్గా తీసుకోవడం లేదు, ఇక్కడ వచ్చి మనకు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాడు. దేవతలు ఎలా అనుగ్రహిస్తారు తల్లిదండ్రులను ఆరాధించకపోతే?
అనుగ్రహించరు.
అనుగ్రహించరు. అందుకే ఆలయాలకు పోతే కోరికలు తీరవు. కాబట్టి ఇక్కడ తల్లి యొక్క ఆశీర్వాదం కావాలంటే తల్లికి సేవ చేయాలి, తల్లి సమూహంలో సేవ చేయాలి.
చేయాలి ఖచ్చితంగా.
తల్లి సమూహం అంటే ఎవరు?
చిన్నమ్మ, పెద్దమ్మ వీళ్ళు ఉంటారు కదా, ఎవరైనా పెద్దవాళ్ళు.
వీళ్ళు వీళ్ళు కాకుండా ఇంకెవరు ఉంటారు? బేబీ కేర్ సెంటర్లో కొంతమంది వచ్చి పిల్లలను సంరక్షిస్తూ ఉంటారు. తల్లి స్థానంలో వచ్చి ముసలి వాళ్ళుగా ఉంటారు కొంతమంది, ఒంటరి మహిళలు ఉంటారు, వాళ్లకు సేవ చేయొచ్చు.
అవును, సేవ చేయొచ్చు.
హాస్పిటల్లో డాక్టర్లు ఎలా ఉంటారు, నర్సులు ఎలా ఉంటారు?
నర్సులు.
వైట్ డ్రెస్ వేసుకుంటారు, చంద్రుడికి సంబంధించి చంద్రులాగా తిరుగుతూ ఉంటారు వాళ్ళు.
అవును,
వైద్యో నారాయణ హరే అన్నారు. అంటే దేవ వైద్యం చేసేవాళ్ళు సాక్షాత్ శ్రీమన్నారాయణ సమానంగా అన్నారు.
దేవుడితో సమానం.
ఎవరు వచ్చినా ప్రమాదంలో టకటకాని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళకి సేవ చేసి చనిపోకూడదు, ఇతను బాగుపడాలి, బ్రతకాలి, వీళ్ళ ఫ్యామిలీ సంతోషపడాలని తల్లిలాగా సేవ చేస్తారు.
అవును, చేస్తారు.
వాళ్ళు మనకు వయసులో చిన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళు చేసే సేవ చూడండి, వాళ్ళ ఆతృత చూడండి, ప్రపంచాన్ని మర్చిపోయి ఆ యొక్క పేషెంట్కి సేవ చేస్తుంటారు. వాళ్ళు సాక్షాత్ చంద్రగ్రహమే. ఆ సేవాభావం ఉండబట్టే వాళ్ళకి ఆ డ్రెస్ వచ్చింది, ఆ వృత్తి వచ్చింది. వాళ్ళకు మనం సేవ చేయొచ్చు, అభిమానించవచ్చు, గౌరవించవచ్చు. వాళ్ళని అమ్మ అని పిలవచ్చు, మేడం అనేది కన్నా అమ్మ అని పిలవచ్చు, అదే మంచిది.
అమ్మ
కాబట్టి ఇటువంటి కారకత్వాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ మనము లోపల అభిమానిస్తూ ఉంటే కూడా, ఆరాధిస్తూ ఉంటే కూడా, వాళ్ళకి సేవ చేసినట్టు ఊహించుకుంటూ ఉంటే కూడా అది మెటీరియల్ చేసి మన ద్వారా వాళ్ళకి సేవ అందుతుంది, స్వీకరించబడుతుంది.
సేవ చేయాలి.
కాబట్టి అటువంటి వాళ్ళ ఆశీర్వాదము మన తల్లి అంటే మనకు మన తల్లి ఆశీర్వాదాన్ని మించి వంద రెట్లు ఎక్కువ సమాజంలో తల్లి రూపంలో వస్తుంది. పాలు చంద్రుడికి కారకత్వం. ఈ పాలను, స్వచ్ఛమైన పాలను అభిషేకానికి ఇవ్వచ్చు
ఓకే.
శివుడికి. ఆయన చంద్రుడిని పైన కదా పెట్టుకున్నాడు, నెత్తి మీదనే పెట్టుకున్నాడు.
శివుడు. అవును. ఈశ్వరుడికి అభిషేకానికి.
ఆయన స్వచ్ఛమైన పాలను అభిషేకానికి ఇవ్వచ్చు. అదే అనాథ ఆశ్రమాలకు పాలు మనం దానంగా ఇవ్వచ్చు. అక్కడ పిల్లలకు బియ్యం కూడా ఇవ్వచ్చు.
బియ్యం కూడా ఇవ్వవచ్చేమో కదండి.
బియ్యం కూడా చంద్రుడే.
అదే చంద్రుడు కాబట్టి బియ్యం కూడా.
ఇవి తీసుకుంటారు, దాని ద్వారా కొంత రక్తం తయారవుతుంది.
అవును.
ఈ సేవ చేయడం ద్వారా చంద్రగ్రహం యాక్టివేట్ అవుతూనే ఉంటుంది. ఇటువంటి కారకత్వాలు చేస్తుండడం ద్వారా యాక్టివేట్ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ చంద్రగ్రహానికి ముత్యం పెట్టుకోవడము, చంద్రగ్రహం కోసం ఇంకేదో చేయడము అవసరం లేదు. సేవ ద్వారానే గ్రహాలు వేగంగా అనుగ్రహిస్తాయి, అనుకూలిస్తాయి.
అనుకూలిస్తాయి.
ఇప్పుడు మనము అమ్మ అంటున్నాము, ఏ దేవత చూసినా పైన చంద్రవంకతో ఉంటుంది. లలితాదేవి కానీ గాయత్రీదేవి కానీ,
లలిత. అవును. అవును. చంద్రవంకు.
ఆ దేవత లేనటువంటి చంద్రవంక లేనటువంటి దేవులే ఉండరు. మరి మహావిష్ణువు కూడా విశ్వరూపమైతే ఒక కన్ను చంద్రుడు, ఒక కన్ను సూర్యుడు. మనకు కుడి కన్ను సూర్యుడు అయితే ఎడమ కన్ను చంద్రుడు.
చంద్రుడు.
మనకు మనకు చూపు రాలేదంటే, సూర్య తల్లిదండ్రులు చూడలేదంటే మన కళ్ళకు సమస్య వస్తుంది. అంటే ఇక్కడ ఎన్ని జీవితంలో ఎన్నైనా ఉండొచ్చు, అన్నిటికన్నా గొప్పది ఏదంటే అదృష్టం గొప్పది. అందం గొప్పది కాదు, డబ్బులు గొప్పది కాదు, అదృష్టం గొప్పది.
అదృష్టం.
అదృష్టం లేని వాళ్లకు ఎన్ని ఆస్తులున్నా ప్రయోజనం లేదు, అనుభవించలేరు. కాబట్టి ఆ అదృష్టం కావాలంటే ముందు కండ్లు బాగుండాలి. మనం అన్నీ చూస్తున్నాము, ఇన్ని రంగులు చూస్తున్నామంటే అది మన కండ్లు ఇచ్చినటువంటిదే. ఆ కండ్లు అనేదాని కారకులు రవిచంద్రులు. కాబట్టి నేత్ర చికిత్సలకు మనము సేవ చేయొచ్చు
ఓ నేత్ర అదే ధన రూపేణ మనం సహాయం చేయొచ్చు.
చేయొచ్చు. అటువంటి మెడికల్ క్యాంప్స్ మనకు స్తోమతని పెట్టించవచ్చు. అర్థమైందా? కాబట్టి చంద్రగ్రహాన్ని ఎలా బలపరుచుకోవాలంటే ఇక్కడ బియ్యము చంద్రుడు అన్నాం కాబట్టి అన్నదానం ఎక్కువ చేయొచ్చు. డబ్బులు ఫాస్ట్గా వస్తుంది అన్నదానం చేస్తే మాత్రం. ఎవరికైనా డబ్బులు కావాలంటే అన్నదానం చేయొచ్చు.
ఓ అన్నదానం చేస్తే.
దీని మించి సీక్రెట్ ఇంకోటి లేదు.
ఓ
దాని లక్ష్మీ యంత్రం అవసరం లేదు, ఇంకొక డైమండ్ అవసరం లేదు. అన్నదానము చేస్తా ఉంటే నేను ఇద్దరితో ప్రారంభిస్తానని చెప్పి చక్కగా వాళ్ళకి నీళ్లు, ఒక ఫుడ్ ప్యాకెట్ ఇచ్చి ఇంకొక్కొక్కరితో పెంచుకుంటూ వెళ్తే ముగ్గురు నలుగురు అట్లా పెంచుకుంటే ఒక వారానికి ఒక ఒకరు వారానికి ఒక వ్యక్తిని పెంచుకుంటూ వెళ్తే ఒక సంవత్సరం కింద పదివేల మందికి దానం చేసేంత శక్తి వచ్చేస్తుంది.
అన్నదానం చేస్తే కనుక. ఓ వారానికి ఒక రోజు చేసుకుంటే
డబ్బులు వస్తేనే కదా చేయగలుగుతారు.
మనకి ఆ శక్తిని భగవంతుడు ఇస్తాడు.
సాధారణ వ్యక్తులు సాధారణ వ్యక్తులు ఈరోజు కోట్లలో ఉన్నారంటే వాళ్ళు అన్నదానాలు ఎక్కువ చేస్తూ ఉంటారు.
ఓ
చేసే టైం లేకపోయినా ప్రముఖ ఆలయాలు కాశీ లాంటి అన్నదాన సత్రాలకు డొనేట్ చేసేస్తూ ఉంటారు. అమౌంట్ వెళ్ళిపోతుంది, చేయొచ్చు.
అలా కూడా చేయొచ్చు కదండి.
అక్కడ అంత పుణ్యక్షేత్రాలు అవి. అక్కడ చేసే దానం చాలా విశేషమైంది. కాబట్టి అన్నదానము, అనాథాశ్రమాలకు పాలదానము, అక్కడ మనం ఇచ్చామంటే అనాథ, వాళ్ళ తల్లిదండ్రులు లేరు.
అవును కదా.
ఆ తల్లిదండ్రులు లేని లోటుని ఎవరు తీర్చలేరు, దేవుడు కూడా తీర్చలేడు. అక్కడ మనం ఏమి ఇచ్చినా కానీ వాళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులాగా ఇచ్చినట్టే మనం లెక్క అవుతుంది. పిల్లలను చూసేటువంటి ఆయాలకు, వైద్య సేవ చేసేటువంటి నర్సులకు, డాక్టర్లకు ఇలా సేవ చేయడం ద్వారా. ఇప్పుడు సముద్రంలో పడవ నడుపుతూ ఉంటాడు ఒక వ్యక్తి, కానీ చుట్టూ నీళ్ళు ఉంటాయి, నీళ్ళు తాగలేడు. అటువంటి వాళ్ళకు వాటర్ బాటిల్ ఇవ్వచ్చు. ఇప్పుడు మనకు తుఫాను వచ్చింది అనుకోండి, మునిగిపోతాయి నాలుగు అపార్ట్మెంట్ల వరకు, నాలుగు ఫ్లోర్స్ వరకు. పైన ఒక కోటేశ్వరుడు ఉంటాడు, పక్కన ఒక రిక్షావాడు ఉంటాడు. గాల్లో వచ్చి హెలికాప్టర్లో వచ్చి ఫుడ్ ప్యాకెట్, వాటర్ బాటిల్ కోసం ఎదురు చూస్తారు. ఇద్దరు పరిస్థితి ఒకటే అయిపోతుంది.
ఇద్దరు తీసుకోవచ్చు. అవును, ఇద్దరు తీసుకోవచ్చు.
కానీ చుట్టూ నీళ్ళు ఉంటాయి, కానీ నీళ్ళ కోసం పైకి చూస్తారు.
అవును.
నీళ్లు అనేవి అంత శక్తివంతమైనవి. ఈ మనకు ఆకాశగంగా, పాతాళగంగా, గంగాదేవి, భూగర్భ జలము రావాలంటే ఆకాశగంగ రావాల్సిందే. ఈ నీళ్ళు లేకపోతే మనిషి బతకలేడు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొంతమంది ఉగ్రవాదులను కొట్టరు, తప్పు నిజం రాబట్టాలంటే అసలు చెయ్యే తాకరు. వాళ్ళు చక్కగా ఆయనకు మంచి బిర్యానీ పెడతారు, నీళ్ళు ఇవ్వరు అంతే.
ఓ
దాహాన్ని తట్టుకోలేక నిజం చెప్పేస్తారు. నీటికి అంత శక్తి ఉంది. కాబట్టి అటువంటి నీటిని దానం చేయడం వల్ల చంద్రగ్రహం యాక్టివేట్ అవుతుంది.
చంద్రగ్రహం అనుకూలిస్తుంది.
వేసవి కాలంలో చలివేంద్రాలు పెట్టచ్చు. ఒక మంచి కూడల్లో మనం ఎన్ని క్యాన్లు పెట్టగలుగుతామో పెట్టేయచ్చు, ఎవరైనా తాగొచ్చు.
చలవేంద్ర.
అబ్బా ప్రాణం లేచి వచ్చింది అంటారు. ఒక గ్లాస్ నీళ్లకు చూసుకోని అవసరం లేదు, చక్కగా అనుకూలిస్తుంది.
అయితే చంద్రగ్రహం అనుకూలించడానికి చాలా సింపుల్, చాలా చక్కని పరిహారాలు చెప్పారండి. ధన్యవాదాలు.